Hello friends, welcome back to our channel. చాలామంది వాళ్ళ దగ్గర ఉన్న పాత కాయిన్లను అలాగే నోట్లను అమ్మలేకపోతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూసి అందులో చూపించిన నోట్లు, కాయిన్లు మీ దగ్గర ఉంటే మాకు కాల్ చేయండి. ఇంట్లో కూర్చుని 70 నుంచి 80 లక్షలు సంపాదించండి. ఫోన్ నెంబర్ కూడా వీడియోలో ఇవ్వడం జరిగింది. వీడియోలో చూపించిన విధమైన 5 రూపాయల ట్రాక్టర్ నోట్, దానిపైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉంటుంది. అలాగే దానిపై ట్రాక్టర్ గుర్తు ఉంటుంది. 5 రూపీస్ అని రాసి ఉంటుంది. అలాగే 5 రూపాయలు అని ఉంటుంది. అలాంటి నోట్ మీ దగ్గర ఉంటే దానికి బదులుగా మీరు 7 నుంచి 15 లక్షల వరకు ఇంటి దగ్గరే ఉండి సంపాదించవచ్చు. అలాగే ఇంకో 5 రూపాయల నోటు, అందులో మీకు అశోక స్తంభం గుర్తు ఉంటుంది. వీడియోలో చూపించిన సీరియల్ నెంబర్తో ఉంటే దాని వెల 10 లక్షలు ఉంటుంది. ఇది కూడా మీరు ఇంటి దగ్గర కూర్చుని సంపాదించవచ్చు. 100 రూపాయల అగ్రికల్చర్ నోటుకి ఇప్పుడు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఒకవేళ మీ దగ్గర కూడా వీడియోలో చూపించిన విధంగా పాత 100 రూపాయల నోటు ఉంటే దానికి బదులుగా మీరు 15 లక్షలు లభిస్తాయి. ఇక 5 రూపాయల శ్రీ మాతా వైష్ణోదేవి గోల్డ్ కాయిన్, దీనిపై హిందీలో భారత్ అని, ఇంగ్లీష్లో ఇండియా అని రాసి ఉండాలి. ముందు వైపు వైష్ణవి దేవి బొమ్మ అలాగే మింట్ గుర్తుతో ఉండాలి. ఇలాంటి కాయిన్కి బదులుగా 15 లక్షలు మీకు లభిస్తాయి. ఇందిరాగాంధీ బొమ్మ 5 రూపాయల సిల్వర్ కాయిన్, దాని మీద అశోక స్తంభం గుర్తు, అలాగే దాని మీద 1917, 1984 సంవత్సరంలోని ఉండాలి. అలాగే హిందీలో భారత రూపాయే అని, ఇంగ్లీష్లో ఇండియా రూపీ అని రాసి ఉండాలి. అలాంటి కాయిన్కు కొంతమంది కోటి నుంచి మరికొందరు 2 కోట్లు అని చెప్తున్నారు. కానీ ఎగ్జిబిషన్కి వెళ్తే దీని ఖరీదు తెలుస్తుంది. ఇంకా పాత 1000 రూపాయల నోటు, 500 నోట్లు ఉన్నాయి. పాత రూపాయి నోటు వీడియోలో చూపించిన సీరియల్ నెంబర్తో ఉంటే మేము తీసుకుంటాం. అలాగే 10 రూపాయల కాయిన్ అది కూడా అనే విషయాన్ని దాని మీద ఉన్న పట్టీలను బట్టి తెలుసుకోవచ్చు. ఎక్కువ పట్టీలతో దానిపై ఉంటే అది నకిలీ అని, తక్కువ పట్టీలు ఉంటే అది అసలైనది అని గ్రహించండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.